Hi viewers, welcome to my channel amazing food recipes Telugu. ఇవాళ మీకు ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీ alasanda vadalu చూపించబోతున్నాను. నేను ఎండు అలసందలు తీసుకుంటున్నాను. వీటిలో చెత్త రాళ్ళు ఉంటాయి, బాగా ఏర్పించి క్లీన్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఈ అలసందల్ని చేసుకోవడానికి సిక్స్ టు ఎయిట్ అవర్స్ ముందే నానబెట్టుకోవాలి. చూసారా, ఇలా బాగా నానాలి. మినిమం సిక్స్ అవర్స్ అన్నా నానబెట్టుకోవాలి. నేను ఎయిట్ అవర్స్ నానబెట్టుకున్నాను. దీన్ని గ్రైండ్ చేసుకునేకి ముందు two to three times wash చేసి పెట్టుకోవాలి. ఇదంతా ఉంచేసేయండి. ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో ఒక త్రీ ఎండుమిర్చి, కొద్దిగా అల్లం ముక్క, వెల్లుల్లి ఒక నాలుగు లేదా ఐదు రెబ్బలు, ఇందులోనే ఈ అలసందలు వేసుకోండి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం. మరీ సాఫ్ట్గా కాదు, మరీ రఫ్గాను కాదు, మీడియంగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేశాక చూపిస్తాను. చూసారా, ఇలా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా కాదు, మరీ బరక్గా కాదు, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకోండి. మిగిలిన పప్పు కూడా ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్నాక ఈ పిండిలో కొద్దిగా కుకింగ్ సోడా వేసుకోండి. పిండికి సరిపడా ఉప్పు వేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కొద్దిగా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. పిండి అంతా ఇలా బాగా కలుపుకున్నాక కొద్దిగా పిండిని టేస్ట్ చేయండి. మీకు ఉప్పు కరెక్ట్గా ఉందో లేదో తెలుస్తుంది. కొద్దిగా ఉప్పు కానీ సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే పక్కన పెట్టేసుకోండి.
అమ్మ కూడా చేస్తుంది.
ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలాగే పక్కన పెట్టేసేయండి. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. టెన్ మినిట్స్ అయిపోయింది, ఓపెన్ చేసుకోండి. ఈ పిండిని బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒకసారి మళ్ళీ ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేయండి.
My health is I was not coming to school.
కొద్దిగా పిండి తీసుకొని
తెలీదు అన్నామంటే చక్కగా ఉంటుంది.
ఈ ఆయిల్లో వేద్దాం. చూసారు కదా, ఇప్పుడు ఇలా పైకి వచ్చింది. ఇలా పైకి వచ్చిందంటే ఆయిల్ బాగా వేడైనట్లు. ఇంకా మనం వడలు వేసుకోవచ్చు. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడలు వేసుకోండి. ఎప్పుడు పిండి వంటలు చేసినా మా అమ్మ ఇలా చేసేది. ఫస్ట్ వేసేది ఏ పిండి వంట అయినా అగ్నిదేవుడికి సమర్పించేది. అందుకే నేను కూడా ఇలా చిన్న ప్లేట్ పెట్టుకున్నాను. ఇప్పుడు నేను అగ్నిదేవుడికి పెడుతున్నా. ఇక వడలు వేసేసుకుందాం.
ఇదేందా టాకోసా?
ఇలా చెయ్యి నీళ్ళల్లో అద్దుకొని పిండి ఇలా తీసుకొని ఒక చిన్న బాల్లా తీసుకొని ఇలా బొటన్ వేలుతోనే ప్రెస్ చేసేయచ్చు. నేనైతే ఇలానే వేసేస్తానండి. ఇలానే అన్ని వడలు వేసుకోవాలి. టూ సైడ్స్ కాల్చుకోవాలి బాగా. టూ సైడ్స్ బాయిల్ అయితేనే బాగుంటుంది. కొద్దిగా రెడ్ కలర్ రాగానే సెకండ్ సైడ్ కూడా తిప్పి వేయించుకోండి. రెండు వైపులా తిప్పి బాగా బాయిల్ చేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇలానే వేసుకోవాలి. అంతేనండి, ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీ alasanda vadalu ready. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.